నమస్తే, tg5 news కు స్వాగతం. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి 14వ వర్ధంతిని పురస్కరించుకుని రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు boyapally raghavendhar reddy ఆధ్వర్యంలో బడంగ్పేట్ కార్పొరేషన్ పరిధిలోని ఆల్మాస్గూడ చౌరస్తా వైఎస్ఆర్ పార్క్లో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి టీపీసీసీ సభ్యులు badangpet mayor Parijatha Narasimha Reddy, helmet Amarender Reddy, Vangeti Prabhakar Reddy, Mallareddy, Congress party కార్పొరేటర్లు బాలునాయక్, బండారి మనోహర్, అమృత నాయుడు, ఎర్ర మహేశ్వరి, జై హింద్ ప్రతాప్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ కంటెస్టెడ్ కార్పొరేటర్లు, కార్యకర్తలు, నాయకులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్రంలో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి చేసిన సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు ఆయనను చిరస్థాయిగా నిలిచేలా చేశాయని గుర్తు చేశారు. వైఎస్ రాజశేఖర రెడ్డి సంక్షేమ పథకాలను పొందిన ప్రతి ఒక్కరి గుండెల్లో వైఎస్ రాజశేఖర రెడ్డి ఎప్పటికీ బ్రతికే ఉంటారని అన్నారు. ప్రతి కాంగ్రెస్ కార్యకర్త డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి ఆశయ సాధనకు కృషి చేయాలని పిలుపునిచ్చారు. వచ్చే ఎన్నికల్లో రేవంత్ రెడ్డి నాయకత్వంలో రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగురవేస్తామని ధీమా వ్యక్తం చేశారు.
ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ గారి 14వ వర్ధంతి సందర్భంగా అతనికి అల్మాసుర గ్రామంలోని వైఎస్ఆర్ పార్క్ వద్ద ఉన్న విగ్రహానికి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు పూలమాలవేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. అదేవిధంగా వైఎస్ఆర్ అంటేనే మనకు ఉచిత విద్యుత్తు కానీ, రైతులకు రుణమాఫీ కానీ, అదేవిధంగా పేద విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ కానీ, అదేవిధంగా ఆరోగ్యశ్రీ ద్వారా ఉచిత కార్పొరేట్ వైద్యం అందించిన ఘనత దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారిదే. అదేవిధంగా జలయజ్ఞం ద్వారా అనేక సాగునీటి ప్రాజెక్టులు చేపట్టి రాష్ట్ర వ్యాప్తంగా కోటి ఎకరాలకు సాగునీరు అందించిన ఘనత దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు చెప్పారు.
దివంగత నేత మాజీ సీఎం వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా నివాళులర్పిస్తూ బడంగ్పేట్, బాలాపూర్, అల్మాస్గూడ, నాదర్గుల్ ప్రతి ఏరియాలో ఈరోజు వైఎస్ గారిని స్మరించుకుంటూ వైఎస్ కుటుంబ సభ్యులు, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు ఈరోజు వైఎస్ గారి లేని లోటును ఎవరం తీర్చలేము. కానీ మనందరం ఒక తాటిపైకి వస్తున్నాము అంటే, ఏకతాటిపై నిల్చున్నామంటే వైఎస్ఆర్ పెట్టినటువంటి సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ మనల్ని ముందుకు నడిపిస్తున్నాయి. మరి ఒక ప్రభుత్వము సంక్షేమ పథకం ఏ విధంగా ప్రవేశపెట్టాలి అనేది మార్గం చూపించిందే ys rajasekhara reddy, Congress party. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ హయాంలోనే ప్రతి ఒక్క కుటుంబంలో ప్రతి ఒక్క వ్యక్తికి, చిన్నపిల్లల కాడి నుంచి ముసలి వాళ్ళ వరకు ప్రతి ఒక్క ఏజ్కి న్యాయం చేస్తూ విద్యార్థులకు, పిల్లలకి, మహిళలకి, ముఖ్యంగా డ్వాక్రా మహిళలని ముందు తీసుకొచ్చి దేశ విదేశాల్లో ప్రతిభ చాటించిన ఘనత వైఎస్ రాజశేఖర రెడ్డిదే. మరి పిల్లలకు కూడా మరి ఫీజు రియంబర్స్మెంట్ ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో సంక్షేమ పథకాలు ఎన్ని రోజులైనా సరిపోవు. వాటన్నింటిని ప్రజల్లోకి లోతుగా తీసుకెళ్లి ప్రజల గుండెల్లో గుడిగట్టుకున్న నాయకుడు, ఏకైక నాయకుడు, తిరిగి రాని మహానేత, the leader అంటే ఒక నిర్వచనము వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఈరోజు తను లేరని మనము చింతించకుండా తను చేసినటువంటి పథకాలు ఏవైతే ఉన్నాయో, తను చేసినటువంటి మంచి పనులు ఏవైతే ఉన్నాయో వాటన్నింటిని కూడా ప్రజల్లోకి గడప గడపకి తీసుకెళ్లాల్సిన బాధ్యత మన భుజాలపైన వేసుకోవాల్సిన అవసరం కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు ఉంది.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.